ఆంధ్రప్రదేశ్లోని రాజధాని అమరావతిని వేశ్య రాజధాని అని మాట్లాడటం దుర్మార్గమైన చర్య అని ఎమ్మెల్యే Yarapathineni Srinivasa Rao తెలిపారు. గత ఎన్నికల్లో మహిళలచే చావు దెబ్బతిన్నా ఇంకా సంస్కారం రాలేదని మండిపడ్డారు. ఎన్నికల ముందు అమరావతిపై విషం చిమ్మి మహిళల పట్ల అసభ్యంగా పోస్టులు పెట్టిన వీళ్లకు ఇంకా బుద్ధి రాలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం వీరి పట్ల ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. ఇష్టారాజ్యంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే Yarapathineni Srinivasa Rao హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్య రాజధాని అని చెప్పి ఈ బుద్ధి లేని చెత్త ఛానల్ సాక్షిలో ఒక పెయిడ్ ఆర్టిస్టులతో పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించడం ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సాక్షి ఛానల్, సాక్షి పత్రిక అవినీతిలో ఉండి పుట్టిన పత్రిక ఇది. మొన్న ఎన్నికల్లో మహిళల చేత చావు దెబ్బ తిన్నా కానీ వీళ్ళలో ఇంకా సంస్కారం రాలేదు. ఎన్నికల ముందు కూడా అమరావతి మీద విషం చిమ్మి మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వీళ్ళ పట్ల ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా, మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా వీళ్ళకి అన్నం నీళ్ళు ఇవ్వకుండా చెప్పులతో కొట్టాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. మీరు ఏ విధంగానైతే మాట్లాడుతున్నారో ఈరోజు మహిళలు మీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది. మీ ఇష్టారాజ్యంగా మేము రెచ్చగొడతాం, మా ఇష్టారాజ్యంగా మాట్లాడతామంటే ఊరుకునే పరిస్థితి లేదు. ఎప్పటికైనా మీ ప్రభుత్వంలో మార్పు రాకపోతే తగిన బుద్ధి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా ఈ